ఓం శ్రీరామ జయం. నమస్తే, నా పేరు సాహితీ పెండ్యాల. పెండ్యాల ఫ్యామిలీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఉగాది వేడుకలను ఆన్లైన్లో చూసిన వారందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు ఉగాది అనగా యుగ ప్లస్ ఆది యుగాది, వాడుక భాషలో ఉగాది. బ్రహ్మదేవుడు కలియుగ సృష్టి ప్రారంభించినది చైత్ర శుద్ధ పాడ్యమి నాడని మన పెద్దలు చెబుతారు. అందువల్ల ఈ రోజు మనం ఉగాది వేడుకలను జరుపుకుంటున్నాము. ఈ ఉగాది రోజు ఖచ్చితంగా చేయవలసిన విధులు ఏమిటంటే, సూర్యోదయానికంటే ముందుగా నిద్ర లేవాలి, తల స్నానం, అభ్యంగన స్నానం ఆచరించాలి, నూతన వస్త్రాలు ధరించాలి, ఇల్లంతా శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టాలి. ఆ తరువాత గుమ్మాలకు పసుపు రాసి బొట్టు పెట్టి మామిడాకుల తోరణాలు కట్టాలి. తోరణాలు ఎందుకంటే పర్వదినాలలో ప్రదోషకాలంలో దీపాలు పెట్టే వేళ దేవతలు, గంధర్వులు భూలోక విహారానికి వస్తారు. వారు ఆ విధంగా వచ్చేసరికి ఏ గుమ్మానికైతే పసుపు రాసి బొట్టు పెట్టి తోరణాలు కడతారో దేవతలు, గంధర్వులు ఆ ఇంట్లోకి ప్రవేశిస్తారని శాస్త్రవచనం. అందువల్ల చక్కగా దీపాలు ముగ్గులు పెట్టి తోరణాలు కట్టాలి. ఆ తరువాత ఇష్టదైవాన్ని, కులదైవాన్ని పూజించాలి. ఆ తరువాత మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అనగా ముందుగా తల్లిదండ్రులకు నమస్కరించాలి. ఆ తరువాత గురువులకు, పెద్దలకు నమస్కరించి వారి ఆశీర్వాదాలు పొందాలి. ఆ తరువాత శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అనే శ్లోకం చదువుతూ పరగడుపున నింబ కుసుమ భక్షణం అనగా ఉగాది పచ్చడిని స్వీకరించాలి. ఈ ఉగాది పచ్చడి విశిష్టత ఏమిటంటే మిగతా అన్ని భాషల వారికి ఉగాది వేడుకలు ఉన్నాయి, కానీ వారెవ్వరికీ లేనిది మన తెలుగు వారికి మాత్రమే సొంతమైనది ఈ ఉగాది పచ్చడి. ఇది మన ఋషుల గొప్పతనం. మొన్నటి దాకా శిశిర ఋతువు, వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఇప్పుడు వసంత ఋతువు, వాతావరణంలో మార్పులు, ఎండలు మొదలవుతుంటాయి. తద్వారా శరీరంలో కలిగే వాత, పిత్త, కఫ దోషాలను తొలగించే శక్తి ఈ ఉగాది పచ్చడికి ఉంది. ఇది ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఒక పరమ దివ్య ఔషధం. ఆ తరువాత బంధువులకు, స్నేహితులకు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేయాలి. ముఖ్యంగా సాయంకాలం దేవాలయంలో లేదా సభలో పండితుల ద్వారా పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగము అనగా ఐదు అంగములు కలది. అవి తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు. ఈ పంచాంగంలోని విశిష్టత ఏమిటంటే తిథిర్వారంచ నక్షత్రం యోగ కరణమేవచ పంచాంగమితి విఖ్యాతం లోకోయం కర్మ సాధకః తిథేశ్చ శ్రేయమాప్నోతి వారాద్ ఆయుష్యవర్ధనం నక్షత్రాధరతే పాపం యోగాద్ రోగ నివారణం కరణాత్ కార్య సిద్ధిశ్చ పంచాంగ ఫలం త్విదం కాల విత్కర్మ కృద్ధీమాన్ దేవతానుగ్రహం లభేత్. అనగా తిథి గురించి తెలుసుకోవడం వలన సంపదలు, వారం గురించి తెలుసుకోవడం వలన ఆయుర్వృద్ధి, నక్షత్రాల గురించి తెలుసుకోవడం వలన పాప నివారణ, యోగాల గురించి తెలుసుకోవడం వలన రోగ నివారణ, కరణాల గురించి తెలుసుకోవడం వలన కార్యసిద్ధి కలుగుతుందని శాస్త్రవచనం. అంతేకాకుండా పంచాంగ శ్రవణం వల్ల రాబోయే సంవత్సరం ఎలా ఉంటుంది, పంటలు ఎలా పండుతాయి, వర్షాలు ఎలా పడతాయి, తర్వాత వరదలు, భీభత్సాలు, తుఫాన్లు లాంటివి ఏమైనా ఉన్నాయా అన్నవి ముందుగానే తెలుసుకుని వాటికి తగ్గ జాగ్రత్తలు తీసుకోవడమే ఈ పంచాంగ శ్రవణంలోని ముఖ్య ఉద్దేశం. మనం ఏదైనా కొత్త రాష్ట్రం, కొత్త ప్రదేశం వెళ్ళేటప్పుడు అక్కడ వసతి ఎక్కడ, ఉద్యోగం, వ్యాపారం, స్కూల్ అలాంటివన్నీ ముందుగానే తెలుసుకుని వెళ్తాం. అదే విధంగా రాబోయే సంవత్సరంలో వచ్చే ఇబ్బందులను ముందుగా తెలుసుకుని వాటికి తగ్గ జాగ్రత్తలు పడడమే ఈ పంచాంగ శ్రవణంలోని ముఖ్య ఉద్దేశం. ఇక ఈ సంవత్సరం పేరు విశ్వావసు, అనగా విశ్వమును సంపదగా కలవాడు. ఇంకెవడు? శ్రీ విష్ణువే. ఈ సంవత్సరం అందరికీ సంపదలు సమృద్ధిగా ఉంటాయి, ఆదాయం అభివృద్ధి చెందుతుంది. ఇక పంచాంగ శ్రవణం కార్యక్రమంలో ఈ సంవత్సర ఫలితాలు, కర్తరి నిర్ణయాలు, గురుమూఢమి శుక్రమూఢమి, ఈ సంవత్సరం వచ్చే పుష్కరాలు, గ్రహణాలు, మేషరాశి మొదలుకొని పన్నెండు రాసుల ఫలితాలు, కందాయ ఫలాలు మరియు అందరికీ ఎంతో ఆసక్తిదాయకమైన రాజపూజ్య అవమానాలు మరియు ఆదాయ వ్యయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇక ఈ సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం, అనగా విశ్వమును సంపదగా ధరించినవాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణుమూర్తి. కాబట్టి అందరికీ కూడా ఈ సంవత్సరం ఆదాయం అభివృద్ధి పదంగా ఉంటుంది, సంపదలు సమృద్ధిగా ఉంటాయి. అంతేకాకుండా ఈ సంవత్సరం పేరు విశ్వావసు అంటే కనుక గంధర్వుని పేరు. వివాహ కార్యక్రమంలో హోమాలు చేసేటప్పుడు భార్యాభర్త చేత విశ్వావసు గంధర్వ ప్రతిష్టాపన, గంధర్వ పూజ చేస్తాము. కాబట్టి ఆ గంధర్వుడు భార్యాభర్త మధ్య అన్యోన్య దాంపత్యాన్ని కలగజేస్తాడు. ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు ఎక్కువగా లభిస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం ప్రతి ఒక్క భార్యాభర్త కూడా అన్యోన్యంగా ఉంటారు, ప్రేమగా ఉంటారు. గొడవలు, కీచులాటలు చాలా చాలా తక్కువగా ఉంటాయి, అసలు దాదాపుగా ఉండవు. చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉంటారు ప్రతి ఒక్క భార్యాభర్త కూడా. ప్రతి ఒక్కరికి కూడా ఆదాయం అభివృద్ధి పదంగా ఉంటుంది. ఇక ఈ సంవత్సర ఫలితాలు. ఈ సంవత్సరానికి రాజు, సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి రవి, మంత్రి చంద్రుడు, పూర్వ సస్యాధిపతి గురుడు, అపర సస్యాధిపతి అనగా ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. రాజాది నవనాయకుల్లో ఆరుగురు పాపులు, ముగ్గురు శుభులు ఉన్నారు. పగటి కాలమందు సూర్యుడు ఆరుద్ర నక్షత్ర ప్రవేశం చేత ధాన్యాదులకు ధరలు పెరుగుతాయి, పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగా పడతాయి. ఈ వర్షములు రెండు తూముల వర్షము అని చెప్పారు. దానిలో తొమ్మిది భాగాలు పర్వతాలపైన, తొమ్మిది భాగాలు సముద్రం యందు, రెండు భాగాలు భూమిపైన వర్షము కురియను. ఎర్రని భూములు విశేషముగా రాణిస్తాయి. మొత్తము పదహారు వేసముల పంటకి ఎనిమిది వేసముల పంట చేతికి అందుతుంది. జ్యేష్ఠ మాసంలో తొలకరి వర్షాలు మొదలవుతాయి. ఇక కర్తరి నిర్ణయం, కత్తెర అంటారు పల్లెటూరులో. అంటే కనుక మే నెల పదకొండవ తారీఖు నుంచి మే నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా కర్తరి ఉంది. ఈ సమయంలో గృహప్రవేశాలు, ఇల్లు కట్టడాలు, స్లాబు వేయడాలు, దర్వాజాలు పెట్టడాలు మొదలైన కార్యక్రమాలు ఏవి కూడా చేయరు. మే నెల పదకొండవ తారీఖు నుంచి మే నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా కర్తరి ఉంది. తర్వాత గురుమూఢమి జూన్ పదో తారీఖు నుంచి జూలై ఎనిమిదో తారీఖు వరకు కూడా గురుమూఢమి ఉంది. ఆ సమయంలో వివాహాది, గృహప్రవేశం మొదలైన పెద్ద పెద్ద కార్యక్రమాలు ఏవి కూడా ఉండవు. జూన్ నెల పదో తారీఖు నుంచి జూలై నెల ఎనిమిదో తారీఖు వరకు దాదాపు నెల రోజుల పాటు, ఇరవై ఎనిమిది రోజుల పాటు గురుమూఢమి ఉంది. తర్వాత ఈ సంవత్సరం నవంబర్ ముప్పయో తారీఖున శుక్రమూఢమి మొదలవుతుంది. అది వచ్చే సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడవ తారీఖు వరకు ఉంది. చాలా పెద్దది. అంటే నవంబర్ పదకొండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదమూడవ తారీఖు వరకు కూడా శుక్రమూఢమి ఉంది. మార్గశిర మాసము, పుష్యమాసము, మాఘమాసము మూడు నెలలు కూడా ఎటువంటి వివాహాది పెద్ద పెద్ద కార్యక్రమాలు ఏమీ ఉండవు. మూడు నెలల పాటు మూడమి ఉంది. తర్వాత పుష్కరాలు, సరస్వతీ నది పుష్కరాలు మే నెల పదిహేనవ తారీఖు నుంచి మే నెల ఇరవై ఆరో తారీఖు వరకు పన్నెండు రోజుల పాటు సరస్వతీ నదికి పుష్కరాలు. ఉత్తరాఖండ్ బద్రీనాథ్ పైన మానా గ్రామంలో సరస్వతీ నది ఉంది. కాబట్టి ఓపిక ఉన్నవారు అక్కడ దాకా వెళ్ళి సరస్వతి నదిలో స్నానమాచరించి పితృదేవతలకి శ్రాద్ధాది కార్యక్రమాలు చేసి యథాశక్తిగా దాన ధర్మాలు ఆచరించిన వంశాభివృద్ధి కలుగుతుంది. ఆయుష్, ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. సరస్వతి నది పుష్కరాలు మే నెల పదిహేనో తారీఖు నుంచి మే నెల ఇరవై ఆరో తారీఖు వరకు బద్రీనాథ్ పైన మానా గ్రామం వద్ద సరస్వతి నది పుష్కరాలు. ఆ తర్వాత ఈ సంవత్సరం వచ్చేటువంటి గ్రహణాలు, మొదటిగా చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు రాత్రిపూట చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఇది చాలా పెద్దది, ఎక్కువ సమయం పాటు ఉంటుంది ఈ గ్రహణం. రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి మొదలవుతుంది.
అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంది. దాదాపు మూడు గంటల నలభై నిమిషాల పాటు ఈ గ్రహణం ఉంటుంది. ధనిష్ట శతభిషం పూర్వాభద్ర నక్షత్రం వాడు ఈ గ్రహణాన్ని చూడకూడదు. కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. మర్నాడు పెద్దలను అడిగి ఆ గ్రహణ దోష నివారణ, శాంతి పూజలు, దానాలు, ధర్మాలు యథా యథాశక్తిగా ఆచరించాలి. సెప్టెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు రాత్రిపూట కుంభరాశిలో చంద్రగ్రహణం ఉంది. రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు ఈ గ్రహణ కాలం ఉంది. తర్వాత మరలా చంద్రగ్రహణం వచ్చే సంవత్సరం మార్చి మూడో తారీఖు మంగళవారం నాడు సాయంకాలం పాక్షికంగా సుమారు ఒక ఇరవై ఏడు నిమిషాల పాటు ఉంది ఈ గ్రహణం. కాబట్టి పెద్దగా నియమాలు ఏం లేవు. ఈ గ్రహణం మఘ, పుబ్బ, ఉత్తరా నక్షత్రాల వారు, సింహరాశి వారు చూడకూడదు. ఈ గ్రహణ కాలం మధ్యాహ్నం మొదలవుతుంది కాబట్టి ఈ నియమాలు తక్కువగా ఉంటాయి. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకి గ్రహణం మొదలవుతుంది. సాయంకాలం దాకా ఉంది. సాయంకాలం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది ఈ గ్రహణం. కానీ సూర్యాస్తమయం అయ్యేది దాదాపుగా ఆరు గంటలకి కాబట్టి కేవలం ఇరవై ఏడు నిమిషాలు మాత్రమే మనకి గ్రహణ కాలం కనిపిస్తుంది. చాలా తక్కువ సమయం. ఈ గ్రహణం మఘ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని నక్షత్ర వారు, సింహరాశి వారు ఆచరించాలి. మర్నాడు ఉదయాన్నే తలస్నానం చేసి యథాశక్తిగా పండితులని పెద్దలను అడిగి యథాశక్తిగా కుదిరినంతగా దానాలు, ధర్మాలు, జపతపాదులు ఆచరించిన యోగప్రదంగా ఉంటుంది. తర్వాత కందాయ ఫలితాలు అనగా ప్రతి నక్షత్రానికి కూడా మూడు నెంబర్లు ఉంటాయి. మొదటి నాలుగు నెలలకి ఒక నెంబరు, తర్వాత నాలుగు నెలలకి ఒక నెంబరు, తర్వాత నాలుగు నెలలకి ఒక నెంబరు ఉంటుంది. వాటిల్లో బేసి సంఖ్య అనగా ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది వస్తే కనుక యోగప్రదంగా ఉంటుంది, ధనం బాగా ఉంటుంది. సరి సంఖ్య రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది వస్తే కనుక కొంచెం సమానం, లాభం లేదు నష్టం లేదు, అలా మామూలుగా ఉంటారు. సున్నా వస్తే కనుక శూన్య ఫలితాలు, కొంచెం కష్టాలు, ఖర్చులు, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి అని అర్థం. కాబట్టి ఎవరి నక్షత్రానికి వచ్చిన నెంబర్లు, సంఖ్యలు వాళ్ళు గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ముందుగా అశ్విని నక్షత్రం ఐదు, రెండు, మూడు అనగా మొదటి నాలుగు నెలలు యోగప్రదంగా ఉంటుంది. తర్వాత నాలుగు నెలలు సరి సమానంగా ఉంటుంది. తర్వాత నాలుగు నెలలు యోగప్రదంగా ఉంటుంది. ఇది ఉదాహరణ. అశ్విని నక్షత్రం ఐదు, రెండు, మూడు. భరణి నక్షత్రం సున్నా, సున్నా, ఒకటి. రెండు సున్నాలు వరుసగా వచ్చినాయి కాబట్టి ఖర్చు విషయంలో, ఆదాయం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళ సలహాలు పొందుతూ ఉండాలి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. భరణి నక్షత్రం సున్నా, సున్నా, ఒకటి. కృతికా నక్షత్రం మూడు, ఒకటి, నాలుగు. రోహిణీ నక్షత్రం ఆరు, రెండు, రెండు. మృగశిర నక్షత్రం ఒకటి, సున్నా, సున్నా. రెండు సున్నాలు వచ్చినాయి. వీళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఆరుద్ర నక్షత్రం నాలుగు ఒకటి మూడు, పునర్వసు నక్షత్రం ఏడు రెండు ఒకటి, పుష్యమి నక్షత్రం రెండు సున్నా నాలుగు, ఆశ్లేష నక్షత్రం ఐదు ఒకటి రెండు, మఘా నక్షత్రం సున్నా రెండు సున్నా, రెండు సున్నాలు వచ్చినాయి వీరు కూడా మఘా నక్షత్రం వాళ్ళకి. తర్వాత పూర్వ ఫల్గుని అంటే పుబ్బా నక్షత్రం మూడు సున్నా మూడు, ఉత్తరా ఫల్గుని అనగా ఉత్తరా నక్షత్రం ఆరు ఒకటి ఒకటి, హస్తా నక్షత్రం ఒకటి రెండు నాలుగు, చిత్రా నక్షత్రం నాలుగు సున్నా రెండు, స్వాతి నక్షత్రం ఏడు ఒకటి సున్నా, విశాఖ నక్షత్రం రెండు రెండు మూడు, అనురాధ నక్షత్రం ఐదు సున్నా ఒకటి, జ్యేష్ఠ నక్షత్రం సున్నా ఒకటి నాలుగు, మూలా నక్షత్రం మూడు రెండు రెండు, పూర్వాషాఢ నక్షత్రం ఆరు సున్నా సున్నా, రెండు సున్నాలు వచ్చినాయి, వీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటి ఒకటి మూడు, శ్రవణ నక్షత్రం నాలుగు రెండు ఒకటి, ధనిష్ట నక్షత్రం ఏడు సున్నా నాలుగు, శతభిష నక్షత్రం రెండు ఒకటి రెండు, పూర్వాభద్ర నక్షత్రం ఐదు రెండు సున్నా, ఉత్తరాభద్ర నక్షత్రం సున్నా సున్నా మూడు, రెండు సున్నాలు వచ్చినాయి, వీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. రేవతి నక్షత్రం మూడు ఒకటి ఒకటి. ఈ విధంగా మనం అశ్విని నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు కూడా ఇరవై ఏడు నక్షత్రాలకి కూడా మనం కందాయి ఫలితాలు తెలుసుకున్నాం. తర్వాత అందరికీ ఎంతో ఆసక్తిదాయకమైన మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉన్న పన్నెండు రాశుల ఫలితాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.